అమ్మవారు భక్తుల ఆశీస్సులు ఇస్తూ భక్తుల కోరికలు తీరడానికి కొలువై ఉంది.
యామి. విఘ్న వినాయకం గణాధిపతియే ఓం నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. ఓం ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మస్వరూపిణియే నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. ఓం సర్వశక్తి ఓం నమో మహా నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం ఓం నమో సర్వగ్రహ బాధా నివారణార్థం ఓం నమో నమస్తుభ్యం నాగదోష నివారణార్థం ఓం సర్వశక్తి మహాకాళీయే నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమఃయామి. ఓం సర్వశక్తి ఓం నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నాగలోకే అష్ట నాగదేవతా నమో నమస్తుభ్యం ఓం నమో నమహ్యామి. సర్వశక్తిం ఓం నమో నమస్తుభ్యం నమో నమహ్యామి. నువ్వు కూడా తీసుకో.
భక్తులు అమలాపురం నుండి వచ్చి అమ్మకి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ అమ్మకి సమర్పించుకొని పాలు పాలాభిషేకం చేసి పూలు పళ్ళు సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో పాదపూజ చేసి అమ్మ ఆశీస్సులు అందుకున్నారు. అమ్మవారు దూరం నుండి వచ్చిన భక్తులకి ప్రసాదం ఇస్తున్నారు. తిరుగు ప్రయాణంలో ఇబ్బంది పడకుండా ఉండటానికి స్వయంగా వండి వడ్డించారు.
కొంచెం తీసి కొంచెం కొంచెం కట్ కొంచెం
కత్తిరింపు.
పట్టకుండా నాకు నాగేంద్ర.
అమ్మవారి దగ్గర పని అయిపోయింది అని ఊరుకోకుండా తిరిగి వచ్చి అమ్మవారి దర్శనం తీసుకొని అమ్మవారి కోసం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ, అమ్మవారి ఆశీర్వచనం కావాలని కోరుకుంటూ ఈ భక్తులందరూ ఎదురు చూస్తున్నారు. ఆ చల్లని తల్లి ఆ చల్లని చూపుల కటాక్షంతో అమ్మవారు అందరికీ, భక్తులందరికీ కాదు ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలనివ్వాలని, సుభిక్షంగా ఉండాలని, దేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ నాగలక్ష్మి మాత అమ్మవారికి, శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారికి స్వయంగా తన స్వహస్తాలతో అమ్మవారిని ప్రార్థిస్తూ వేడుకుంటుంది.
నీకు కూడా తీసేసుకో. ఇందాక ఇవన్నీ ఇచ్చేసాను కదయ్యా, నీకు మాత్రం ఎంత కట్టేసి ఇచ్చేసి వెళ్తాను. మహాకాళి మహాదుర్గా దగ్గరికి దగ్గరికి
అమ్మవారికి సేవ చేయటం నా ఒక్కదాని వంతే కాదు, ప్రజలందరూ అమ్మవారి సేవలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ, అమ్మవారిని పూజించాలని ఆశిస్తూ, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి కాళి సీతమ్మ పూర్ణప్రభ
చివరి దశలో ప్రార్థించటం కాదు, ప్రతి ఒక్క నిమిషము భగవంతుడి ధ్యానంలో జపంతో మనిషి మంచి మనసుతోటి బ్రతకాలని ఆశిస్తుంది ఈ నాగలక్ష్మి మాత.
తీసుకో
తీసుకెళ్తాం.
రండి. ఇదిగో ఇవేవో పళ్ళు ఆమె అమ్మవారికి తీసుకొచ్చింది. ఇదిగోండి తీసుకో.
భక్తులకు అమ్మవారు ఏమి సమర్పించినా సంతోషంగా స్వీకరిస్తూ అందరి కోరికలు తీర్చాలని అందరికీ ప్రసాదాలు పంచుతూ అందరినీ ఆశీర్వదిస్తూ సర్వ భక్తులకు ఆమె ఆశీర్వాదం అందడానికి సంతోషంగా కొలువై ఉన్నారు.
దాచుకోలేదు. రామ్.
రామా నువ్వు రామా
బాధతో వచ్చిన భక్తులకి అమ్మ తీర్థ ప్రసాదాలు, పళ్ళు పలహారాలతో పాటు ఆశీర్వా ఆశీర్వాదాలు అందజేస్తూ వాళ్ళకి సంతోషాన్ని సమకూర్చి ఆనందపరుస్తున్నారు భక్తులకు అమ్మవారు.
తీసుకోండి. అమ్మవారి ఆశీర్వచనం మీకు ఉండాలి. మీ మీ పనులన్నీ పూర్తి అయిపోతాయి. మీరేమి సంతోషంగా ఉండండి. ఇప్పుడు అవ్వటం కాదు, ఇంకా ముందు జరగబోయే పనులన్నీ కూడా మీకు స సకలం మీకు సవ్యంగా మీ పిల్లలకు కూడా అమ్మవారి ఆశీస్సులు అందజేస్తుంది.